Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు అయితే మండే అండి. మండే చాలా రోజుల తర్వాత హాలిడేస్ ఇచ్చారు కదా, సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత ఇప్పుడే అండి మా పిల్లలు స్కూల్కి వెళ్ళడం.
ఇంకా పిల్లలైతే ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్తున్నారు కదా. ఇంకా వాళ్ళు లంచ్ స్పెషల్స్ వచ్చేసి పన్నీరు పులావ్, ఆలు కుర్మా, అలాగే స్నాక్స్ వచ్చేసి పియర్ అంటండి. ఇంకా అది వచ్చేసి చిన్న బాబుకి, గ్రేప్స్ వచ్చేసి పెద్ద బాబుకి. పియర్ తిననన్నాడు పెద్ద బాబు. మా హస్బెండ్కి కూడా లంచ్ అయితే రెడీ చేసేసాను. మా హస్బెండ్ కూడా ఈరోజు నుంచి లంచ్ తీసుకెళ్తున్నారు. ఇంకా మార్నింగ్ అయితే పైకి వచ్చేసాము. ఇంకా కిందక్కాయ ఉంది కదా, తను మ్యాంగోస్ కొద్దాం రా అని చెప్పేసి పిలిచింది. సరే అని చెప్పేసి వెళ్ళాము ఇద్దరం. ఇంకా కోస్తూ ఉన్నారు, చూసేయండి. మామిడికాయ అయితే కోసారు చూడండి. ఇలాగైతే కోస్తాం మేమైతే. బాగున్నాయి కదా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. అవన్నీ కిందే పడుతూ ఉన్నాయి. ఇంకా మేమైతే అంతగా ఏం కోయలేదు, 10 కాయలు ఏమో కోసాము. కింద వాళ్ళు కోసిస్తామన్నారు, రేకుల షెడ్లో ఉన్నారు కదా వాళ్ళు అయితే కోసిస్తామన్నారు.
జూన్ 5కి అయితే స్కూల్ ఓపెన్ అయిపోయింది. కానీ 2 డేస్ ఒకటే, జూన్ 5కి వచ్చేసి హాఫ్ డే, జూన్ 6కి వచ్చేసి ఫుల్ డే, తర్వాత 2 డేస్ హాలిడే అని చెప్పేసి నేను పంపించలేదు. మండే పంపిద్దా అని చెప్పేసి ఈరోజు పంపించాను. కానీ బయట చూస్తే ఇప్పుడైతే పిల్లల్ని తీసుకురావాలండి. 3:30కి స్కూల్ అయితే అయిపోయిద్దండి. ఇప్పుడు తీసుకొద్దామంటే ఫుల్ వర్షం అయితే పడుతూ ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. చూసేయండి వర్షం ఎలా పడుతుందో. పిల్లల్ని అయితే ఇప్పుడు స్కూల్ నుంచి తీసుకొని రావాలి. వాళ్ళైతే ఈరోజే ఫస్ట్ టైం అయితే వెళ్ళారండి. హాలిడేస్ తర్వాత ఈరోజే వెళ్ళడం. చూడండి ఫుల్ వర్షం.
ఇంకా కొంచెం వర్షం అయితే తగ్గిందండి. పిల్లల్ని తీసుకొని వద్దామని చెప్పేసి నేనైతే రెయిన్ కోట్ వేసుకొని బయలుదేరిపోతున్నాను. చూడండి ఎంత పెద్ద వర్షం వచ్చిందో. ఇంకా తుప్పర్లు అయితే పడుతూనే ఉన్నాయి. నేనైతే బయలుదేరిపోతున్నాను. ఇంకా అక్క అయితే హాయ్ చెప్తుంది. స్కూల్ దగ్గర పిల్లల్ని అయితే తీసుకొని వస్తుందండి. వాళ్ళ హస్బెండ్ తను వెళ్ళి తీసుకొని వస్తున్నారు. హాయ్ చెప్తుంటే హాయ్ చెప్పేశాను. ఇంకా ఇక్కడికైతే పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేసాను. వెళ్ళేటప్పుడు వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే వర్షం పడుతుంది కదా అందుకని తీయలేదు. నేనైతే ఇలాగ రెయిన్ కోట్ వేసుకొని వెళ్ళిపోయాను. ఇంకా వాళ్ళకి ఫ్రెష్ అప్ చేపించేసి వీళ్ళకైతే చికెన్ ఉందండి, చికెన్ శాండ్విచ్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా చికెన్ శాండ్విచ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ క్యారెట్, అలా క్యాప్సికమ్, ఆనియన్స్, చికెన్ అయితే సన్నగా కట్ చేసి చికెన్ని పిల్లలకి స్కూల్కి తీసుకురాకముందే ఫ్రై చేసి పెట్టేశాను. ఆ వీడియో అయితే తీయలేదండి. ఇంకా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెనం పెట్టేశాను. వేడైన తర్వాత నెయ్యి అయితే అప్లై చేశానండి, ఆయిల్ కాదు, నెయ్యి అప్లై చేసేసి ఇలా బ్రెడ్ స్లైస్ని అయితే పెట్టేసి రెండు బ్రెడ్ స్లైస్ని అయితే లైట్గా ఫ్రై చేశాను. లైట్గా ఫ్రై చేసి దీని మీద టమాటా కెచప్ అయితే అప్లై చేశాను. మైనేజ్ ఉంటే బాగుండేదండి, ఇంట్లో చేయడానికి కూడా టైం లేదు. ఇంకా పిల్లలు హోంవర్క్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఇలా టమాటా కెచప్ అప్లై చేసిన తర్వాత వెజిటేబుల్స్ ఉన్నాయి కదా కట్ చేసి అవి అయితే పెట్టేశాను. చికెన్ వెజిటేబుల్స్ అవన్నీ పెట్టేశాను. మా పిల్లలు అయితే తొందరగా కానీ మమ్మీ ఆకలి అవుతుంది అంటున్నారు. ఇంకా ఇక్కడైతే తింటూ ఉన్నారు చికెన్ పీసెస్ తీసుకొని. ఇంకా నేనైతే తొందర తొందరగా చేసేస్తున్నానండి. ఇలాగా వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత చికెన్ శాండ్విచ్ కూడా చేసేసుకొని ఇంకా రెండు స్లైస్లు ఉన్నాయి కదా బ్రెడ్ స్లైస్లు, వాటిని కూడా టమాటా కెచప్ అయితే అప్లై చేసుకొని వీటి మీద పెట్టేసి ఇంకా రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకొని కాల్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. మైనేజ్ ఉంటే ఇంకొంచెం బాగుండేది, టేస్ట్ బాగా అనిపించింది.
కైసా పిరు
सुपर बहुत सुपर है, बहुत सुपर, बहुत बहुत।
కైసా పిరు. నేను కూడా తినేస్తున్నాను. బాగానే ఉందండి. మైనేజ్ ఉంటే బాగుండేది. ఫుల్గా టేస్టీగా బాగున్నాయండి శాండ్విచ్ అయితే. ఇంకా చూడండి, శాండ్విచ్ తినేసి థమ్సప్ అయితే కొంచెం ఉంది, అది తెచ్చుకున్నాడు, తాగేస్తున్నాడు. బయట క్లైమేట్ చల్ల చల్లగా ఉంది, ఇంట్లో చల్లని థమ్సప్ అయితే తాగుతున్నాడు. వద్దు జలుబు చేసిద్దన్నా కానీ వినట్లేదు. ఇంట్లో ఉంటే ఆగరండి వీళ్ళు. ఇంట్లో ఏమైనా కూల్ డ్రింక్స్ ఉంటే అస్సలు ఆగరు.
वाह,
బాట్లీనే ఎత్తేస్తుండు తను చూడండి. ఇద్దరికైతే హోంవర్క్స్ అయితే చేపిస్తున్నాను. స్కూల్లో అయితే రాపిచ్చారంట, ఇంకా అవే చూపిస్తున్నారు తీసుకొచ్చి.
ज्यादा जिद मत करो। नहीं मतलब नहीं।
ఇవైతే అన్నీ ఫిలప్ చేసేయాలి. కొన్ని ఉన్నాయి అక్కడక్కడ, అవైతే ఫిలప్ చేయించాలి. ఇంకా 2 అయితే వదిలేశాడు.
ये वीडियो।